మిత్రులారా, మనం చాలా లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం. మేము ఏదైనా మాట్లాడితే ఒక రోజు ఒక ఆయన అన్నాడు, ఒక స్వామీజీ పరిపూర్ణానంద స్వామి కూర్చొని లైవ్ లో నేను మాట్లాడుతున్నాగానే ఒక డిబేట్ మా కత్తి మహేష్ మాట అన్నాడు, రాముడి మీద ఏదో చర్చ జరుగుతా అంటే నేను మాట్లాడుతున్నా, ఈ విదేశాల నుంచి వచ్చిన ఈ నాస్తికత్వం అంతా, ఈ హేతువాదం అంతా మన దేశాన్ని, మన దేశ సంస్కృతిని నాశనం. నేనన్నా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చింది? మీ ఆర్య బ్రాహ్మణ వ్యవస్థ వచ్చింది, ఈ మనువాదం వచ్చింది విదేశాల నుంచి. విదేశీ ఆర్య బ్రాహ్మణ వ్యవస్థ వచ్చి మా మీద పెత్తనం చేసి మా మెదడులో నింపాలని ప్రయత్నం చేస్తున్నారు. హేతువాద ఆలోచన, భౌతికవాద ఆలోచన, ప్రశ్నించే తత్వం నా దేశ మూలవాసుల సొత్తు, మా భారతీయుల సొత్తుదే. సింధు నాగరికత విలసిల్లిన నాగరికత విలసిల్లి సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెంది వ్యవసాయాన్ని, నదుల నీళ్లను మళ్లించి వ్యవసాయాన్ని కనిపెట్టిన నేల ఇది. We are the scientist. So ఆ విధంగా తయారైన ఈ వ్యవస్థ చార్వాకులు లోకాయుతులు మాకు ప్రశ్నించడం నేర్పారు. అజితకేశ కంబలి, మక్కలి ఘోషం లాంటి మా మేధావులు, మా తత్వవేత్తలు మాకు నేర్పింది ఇది. ప్రశ్నించే తత్వాన్ని, నీ కర్మకాండాల్ని, నీ వేదాల్ని, నీ యజ్ఞయాగాల్ని కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రశ్నిస్తే ఈ రోజుకి సమాధానం చెప్పుకోలేక, తలెత్తుకొని తిరగలేక మా గ్రంథాలన్నింటినీ కాల్చేసి మా మీద దాడి చేసిన వాళ్ళు కదా మీరు, చంపిన వాళ్ళు కదా, హత్యలు చేసిన వాళ్ళు కదా ఈ దేశం మేధావుల్ని, తత్వవేత్తల్ని. ఇంకా మీరు చేసిన కుట్రేంది? పీసీ రాయ్ అనే scientist history of Hindu chemistry పుస్తకం రాశాడు. హిస్టరీ ఆఫ్ హిందూ కెమిస్ట్రీ ఏం రాశాడు? ఒకప్పుడు చార్వాకులు లోకాయుతులు ఈ దేశంలో చాలా ఉన్నతంగా ప్రశ్నించే తత్వాన్ని, భౌతికవాద వారసత్వాన్ని దేశానికి అందించారు. ఆ తరువాత బ్రాహ్మణీయ వ్యవస్థ పెద్ద ఎత్తున ఎదిగిన తర్వాత యజ్ఞయాగాల పేరుతో వ్యవసాయానికి వెళ్ళవలసిన పశువుల్ని యజ్ఞయాగాల్లో పెద్ద ఎత్తున ఊచకోతకు వస్తుంటే బౌద్ధం వచ్చి, జైనం వచ్చి వాటిని ఆపి తిరిగి వ్యవసాయం అభివృద్ధి, ఆ తద్వారా వృత్తుల అభివృద్ధి, ఆ వృత్తుల అభివృద్ధి నుంచి వృత్తులు ఎంత అభివృద్ధి చెందినాయో వాటి నుంచి అంత సైన్స్ అభివృద్ధి చెంది. మెటలర్జీ ఎక్కడి నుంచి వచ్చింది? అనేక ఈవెన్ భౌతిక శాస్త్రం, కెమిస్ట్రీ, ఇలాంటి అనేక రసాయన శాస్త్రాలు, మెడికల్ సైన్స్ ఎక్కడి నుంచి వచ్చింది? మీరు మెడికల్ సైన్స్ అనగానే చార్వాకుడు సుశ్రుతుడు గురించి చెప్తారు. చార్వాకుడైనా సుశ్రుతుడైనా ముందు చేయాల్సిన పని ఏంటిది? మెడికల్ సైన్స్ అభివృద్ధి కావాలంటే ముందు శరీరాన్ని కోయడానికి ముందు ఒక జంతువుని కోయాలా? మేము తినేటప్పుడు మేము కోసుకునే జంతువు, మేము కోసుకునే మేకో, మేము కోసుకునే ఇంకో జంతువు, దాంట్లో కదా మేము భాగాలు చూసింది. ఆ భాగాల ఆధారంగా మనుషుల అవయవాలు కూడా ఈ విధంగా ఉన్నాయా లేవా అని పరిశీలించడానికి శవానికి వస్తే వీడికి క్షుద్ర పూజ చేస్తున్నాను, వీడికి మాత్రం అలాంటి కడుతుంది. క్షుద్ర పూజ అనడంలోనే మీరందరూ కూడా, మనందరం కూడా పదాలు వాడతాం. క్షుద్ర పూజ, క్షుద్ర విద్య, క్షుద్ర విద్య అంటారు. క్షుద్ర విద్య అంటే ఈ బాణామతి చేతబడులు కావండి, శూద్రుల విద్య.
శూద్రులు చేసిన సైన్స్ అండ్ టెక్నాలజీ, శూద్రుల వృత్తుల్లో ఉండే సైన్స్ అండ్ టెక్నాలజీ, నా కుండలు చేయడంలో ఉండే సైన్స్ అండ్ టెక్నాలజీ, నేను మొక్కలు చేయడంలో ఉండే సైన్స్ అండ్ టెక్నాలజీ, బట్టలు ఉతకడానికి ఆ సౌడు వాటిలో ఉండే రసాయనాలను అర్థం చేసుకుని మలినమైన బట్టల్ని తెల్లగా తయారు చేసిన రసాయన విజ్ఞానాన్ని నా జంతువు చచ్చిపోయిన తర్వాత కుళ్ళి కంపు కొడుతున్న చర్మాన్ని తీసుకొచ్చి తెల్ల తుమ్మ చెక్క, నల్ల తంగేడు చెక్క తెచ్చి దంచి ఆ ఒక నీళ్ళలో కలిపి దాన్ని నానబెట్టి ఎండబెట్టి అది కంపు కొట్టకుండా తయారు చేసిన మొట్టమొదటి కెమికల్ సైంటిస్ట్ కదా మేము. We are the scientist. మా దగ్గర నుంచి కదా సైన్స్ పుట్టింది, నా వృత్తుల్లో నుంచి కదా సైన్స్ పుట్టింది. ఇది శూద్ర విద్య అవుతుందా, శూద్ర విద్య అవుతుందా? శూద్ర విద్య అనేది ఇది శూద్ర విద్య అయితే మరి ఏ విద్య గొప్పది? మొత్తం రాయిని చెక్కి ఆరుగాలం కష్టపడి, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడి, కొన్ని రోజులు నెలల పాటు కష్టపడి ఒక రాయిని చెక్కి అందమైన శిల్పం తయారు చేసిన వాడేమో శూద్ర, అదేమో క్షుద్ర విద్య అయితేనే. అది తీసుకెళ్లి గుళ్ళ పెట్టి నువ్వు నాలుగు నీళ్ళ సుక్కలెట్ట చల్లి, పసుపు కుంకుమ చల్లి నేను ప్రాణ ప్రతిష్ఠ చేసినావు, అది మహావిద్య, పవిత్రమైన విద్య అనేది. ఎలా బిల్డింగ్ కష్టపడి ఏ రాయి ఎక్కడ పెట్టాలి, ఎంత ఎక్కడ పెట్టాలనే వాటి అన్నిటినీ ఒక సివిల్ ఇంజనీరింగ్ పద్ధతి నేర్చుకొని వాస్తు పేరుతో ఇది ఇక్కడ పెట్టు, అది అక్కడ పెట్టు అంటే నీదేం శుద్ర విద్య అవుతుందా? రోగాన్ని తగ్గించిన వైద్యులేమో క్షుద్ర విద్య అవుతుంది. మంత్రం ఇచ్చిన రోగం తగ్గిస్తుంది అని చెప్తేనేమో మీదేమో పవిత్ర విద్య అవుతుందా? ఈ దేశంలో దేవుణ్ణి నాస్తికులు కానీ, హేతువాదులు కానీ, భౌతికవాదులు కానీ ప్రశ్నించి అసలు సత్యం ఏదో తెలుసుకోమంటారు. కానీ దేవుణ్ణి నమ్మని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే ఈ దేశంలో బ్రాహ్మణ పూజారులు మాత్రమే. మీకు డౌటా? వాళ్ళే చెప్తున్నారు మిత్రులారా, నేను చెప్పలా, వాళ్ళ పురాణాల్లో చెప్పుకున్నారు. ఏం చెప్పుకున్నారు తెలుసా? జగత్ సర్వం దైవాధీనం, దైవం మంత్రాధీనం. జగత్తంతా దైవం ఆధీనంలో ఉంది. ఆ దైవం మంత్రం యొక్క ఆధీనం. తన్మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ మంత్రం ఎవరి చేతిలో ఉంది? నా చేతిలో ఉంది, నా నోట్లో ఉంది. బ్రాహ్మణో మమ దేవత. ఇప్పుడు చెప్పు, ఎవరు ఎవరి ఆధ్వర్యంలో ఉన్నారు, ఎవరు ఎవరి మీద పెత్తనం చేస్తున్నారు, ఈ దేవుడి మీద పెత్తనం చేస్తున్న వాళ్ళు ఎవరు, దేవుడిని గుప్పిడ పెట్టుకున్న వాళ్ళు ఎవరు? అసత్యాల్ని అబద్ధాల్ని ఎన్నాళ్ళని నమ్మిస్తారు. ఈ నమ్మించడమే నేటి పాలకులు చేస్తున్నారు. అందుకే ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ని నిర్వీర్యం చేసి జరగకుండా చేసి, జరగాల్సిన సైన్స్ చరిత్ర, సైన్స్ చర్చలు జరగకుండా చేసి దాన్ని ఒక సూడో సైన్స్ కాంగ్రెస్ గా మార్చి వేయడమే కాకుండా 104 సంవత్సరాల చరిత్ర కలిగిన ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ కరోనా టైంలో మాత్రమే ఒక 2 సంవత్సరాలు జరగకుండా ఆగిపోయింది. ఆ తర్వాత మళ్ళా జరగడం మొదలుపెట్టింది ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ని. అసలు ఈ సైన్స్ ఎందుకు అయ్యా, వీళ్ళకి సైన్స్ తెలిస్తే వీళ్ళ మెదడు చైతన్యవంతమైతే ఇక మా పీఠాలు కదులుతాయి, మాకు ఓట్లేసేది ఎవడు, ఓట్లేసే యంత్రాలు కదా వీళ్ళు మారాలని ఈ రోజు కేంద్ర ప్రభుత్వం, మోడీ అధికారంలో ఉన్న ప్రభుత్వం ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ని ఈ సంవత్సరం జరగకుండా నిర్వీర్యం చేసింది, జరగకుండా ఆపేసింది, జరగకుండా నిధులని ఆపేసింది. అంతే కదా, మీరు మనిషిని చావాలంటే ఏం చేయక్కర్లేదు, ఆక్సిజన్ ముక్కు మూస్తే చాలు, ఆక్సిజన్ సప్లై చేస్తే ఆపేస్తే చాలు. సో నిధులు బంద్ చేసింది. మరి నిధులు ఎవరికి ఇస్తారంట? ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ కి అఫీషియల్ గా ప్రభుత్వం ప్రతి ఏడు భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రధానమంత్రి ఇనాగ్రేట్ చేసి, అఫీషియల్ గా ఇనాగ్రేట్ చేసి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ కి నిధుల కోత పెట్టి మరి నిధులు ఎవరికి ఇస్తారట? ఆర్ఎస్ఎస్ సంస్థ అయిన విజ్ఞాన భారతి అనే ఒక సంస్థ, సూడో సైన్స్ ను ప్రచారం చేసే సంస్థ, మనతోటి ఆవు మూత్రాన్ని పేడని తినిపించి తాగిచ్చే సంస్థ, అశాస్త్రం అవైజ్ఞానిక భావజాలాన్ని వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు ఈ సమాజాన్ని నడిపించే విజ్ఞాన భారతి సంస్థ ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ జరిగితే దానికి ఫండ్స్ ఇస్తారు. మీలో కూడా టీచర్లు కొంతమంది పోయి ఉంటారు, మనం పోయినా లేదు కానీ మనం మీ ఫ్రెండ్స్ టీచర్లు మీ తోటి కొలీగ్స్ పోయి ఉంటారు కదా, అక్కడికి ఏదో ఎత్తుకొని ఏదో జరుగుతుంది పిలిచారు. అక్కడ జరిగే చర్చ ఏంది? గత 65 సంవత్సరాల్లో ఏం జరగలేదు, ఏమైనా ఈ 10 సంవత్సరాల్లోనే మొత్తం సైన్స్ అండ్ టెక్నాలజీ ఎదిగిపోతా ఉంది. చంద్రయాన్ ఎదిగింది, ఇస్రో మొదలు కాకపోతుంటే ఇస్రో ఎడ్ల బండ్ల మీద సైకిళ్ల మీద తన రాకెట్ పరికరాలను తీసుకెళ్లడం మొదలు పెట్టకపోయి ఉంటే, ఆ మొదటి అడుగు పెట్టకపోయి ఉంటే ఈరోజు చంద్రయాన్ ఎలా ఎగిరి ఉండేది? చంద్రయాన్ 3 ఎలా అక్కడ రోవర్ ల్యాండ్ అయి ఉండేది? ఈ 10 ఏళ్లలోనే అంత అభివృద్ధి చెందిందా? ఈ 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి ఏంటంటే దేశంలో ఉండే సైన్స్ సంస్థలన్నింటినీ మూసేయడం, సైంటిస్టులకు ఇచ్చే అవార్డులని, సైన్స్ ప్రచారానికి ఇచ్చే అవార్డులను 300కు పైగా అవార్డులను రద్దు చేయడం, సైన్స్ రంగానికి ఇచ్చే నిధులను కోతబెట్టడం, విజ్ఞాన ప్రసారం లాంటి సైన్స్ ని ప్రచారం చేసి ప్రజల్లో సైన్స్ లిటరసీ కోసం ప్రయత్నం చేసే ప్రభుత్వ సంస్థల్ని సమూలంగా నాశనం చేయడం. మొత్తంగా భారతదేశంలో సైన్స్ అండ్ టెక్నాలజీ చదువుని, విద్యని మన తరానికి మన పిల్లలకి లేకుండా దూరం చేయడం. వాళ్ళు ఎట్లాగో విదేశాలకు వెళ్ళి చదువుకుంటారు, వాళ్ళు చదువుకునేది విదేశాలకు వెళ్ళి పిల్లలు చదువుకుంటారు. ఈ రోజు మీరు చూడండి, ఆర్ఎస్ఎస్ బీజేపీ పిల్లలందరూ ఎక్కడున్నారు? వాళ్ళందరూ విదేశాల్లో చదువుకుంటారు, విదేశాల్లో ఉద్యోగాలు చేస్తుంటారు, మనకు మాత్రం దేశభక్తి బోధిస్తుంటారు. కాబట్టి ఇలాంటి అంశాలన్నింటినీ మనం గుర్తుపెట్టుకోవడమే కాకుండా మనం చేయాల్సిన పని ఈ రోజు పెద్ద ఎత్తున మూఢత్వాన్ని సమాజంలోకి దింపుతా ఉన్నారు, పెద్ద ఎత్తున అవైజ్ఞానిక అన్సైంటిఫిక్ భావజాలాన్ని మనలోకి తెచ్చి పెడుతున్నారు, మన టెక్స్ట్ బుక్ లో అవి నింపుతున్నారు. చదువుల తల్లి సావిత్రిబాయి పూలే వచ్చేంత వరకు, జ్యోతిబా పూలే వచ్చేంత వరకు మన గుడిసెల్లోకి అక్షర వెలుగులు రాలేదనేది నిజం. కానీ వందల ఏళ్ల నుంచి సరస్వతి దేవిని తెచ్చిపెట్టి ఈ రోజు ఏ స్కూల్లో పోయినా మీకు సర్కారు బడి పోతే సరస్వతి బొమ్మ కనపడతా ఉంది. ఏ రోజైనా సరస్వతి దేవి మన గుడిసెల్లోకి ఒక అక్షరం ముక్క తీసుకొచ్చిందా? మరి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలేల గురించి కదా మనం మాట్లాడుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి కదా మనం మాట్లాడుకోవాలి. వర్ణ వ్యవస్థ నిరసించిన బుద్ధుడి గురించి, వేమన గురించి కదా మనం మాట్లాడుకోవాలి. వర్ణ వ్యవస్థను ఎదిరించి నిలబడ్డ వీర బ్రహ్మేంద్రం గురించి కదా మనం మాట్లాడుకోవాలి. సో అలాంటి అన్సైంటిఫిక్ భావజాలం మొత్తం మన టెక్స్ట్ బుక్ లో చేరిన తర్వాత మనతోటి ఏం చెప్పియాలని చూస్తున్నారు ఈ పాలకులు? అన్సైంటిఫిక్ అంశాలని చెప్పియాలని చూస్తున్నారు. ఒక్క ముక్క మనం సైంటిఫిక్ అంశం మాట్లాడినామా కోటగిరిలో ఏం జరిగిందో మన మల్లికార్జున్ మాస్టర్కి మీ అందరికీ తెలుసు. అంతేకాదు, ఎవరైతే సైంటిఫిక్ అంశాలను బోధిస్తారో ఆ టీచర్ల చుట్టూ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఈ రోజు ఉపాధ్యాయ సంస్థల యొక్క బాధ్యత చాలా పెరిగింది. వైజ్ఞానిక భావజాలం సమాజంలో పెరిగేటట్టు చూద్దాం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 51A చాలా స్పష్టంగా రాసుకున్నాం. To develop scientific temper, spirit of inquiry, humanism and reform. వైజ్ఞానిక దృక్పథాన్ని, వైజ్ఞానిక పరిశీలన స్ఫూర్తిని, మానవవాదాన్ని, సంస్కరణాభిలాషను పెంపొందించడం పౌరుల ప్రాథమిక బాధ్యత అని రాసుకున్నాం. మరి ఉపాధ్యాయులుగా బెత్తం పట్టుకొని మమ్మల్ని, మా పిల్లల్ని, మమ్మల్ని కొట్టుకున్న మీరు ఈ రోజు ఆ సైంటిఫిక్ టెంపర్ ని దెబ్బతీస్తూ అన్సైంటిఫిక్ విధానాన్ని ప్రవేశపెడుతున్న ఈ పాలకుల మీద ఏ బెత్తాన్ని ఎక్కువ పెట్టాలో ఆలోచించమని చెప్పడానికి, మిమ్మల్ని కోరడానికే నేను. మీరు బెత్తాన్ని అక్కడ పెట్టండి ఆ పాలకుల మీద, అదే పెడుతున్నారు మీరు, అక్కడికే నిలబడు, కలబడు అని. అలా కలబడటంలో మనందరం కలిసికట్టుగా కలబడతాం. వైజ్ఞానిక విద్య ప్రజలందరికీ అందేటట్టు చూడటం అనేది మీ లక్ష్యాల్లో మీరు రాసుకున్నారు, దానికోసమే కృషి చేస్తున్నారు. కాబట్టి మనందరం కలిసికట్టుగా ఒక వైజ్ఞానిక సమాజాన్ని ఏర్పాటు చేయడానికి, వైజ్ఞానిక భారతాన్ని నిర్మించడానికి, మూఢత్వాన్ని తరిమి ప్రజలందరినీ విజ్ఞానవంతులు చేయడానికి, ముఖ్యంగా మన దగ్గరికి వచ్చిన విద్యార్థులు విజ్ఞానవంతులు చేసి వారు మరింత విజ్ఞానవంతులుగా ఎదిగి ఈ సమాజం ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళేటట్టు చేయడానికి సమ సమాజంలో భాగంగా, సమ సమాజ నిర్మాణంలో భాగంగా వైజ్ఞానిక సమాజాన్ని నిర్మాణం చేయడంలో మనందరం భాగస్వాములు కావాలని కోరడానికే నేను మీ ముందుకు వచ్చాను. సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఎంత విష ప్రచారం చేయాలో అంత విష ప్రచారం చేస్తున్నారు. ఆ భ్రమంలో మనం కూడా పడుతున్నాం, అభ్యుదయవాదులు అనుకునే వాళ్ళని కూడా పడిపోతున్నాం. ముఖ్యంగా ఈ మధ్య యూట్యూబ్ లో ఓపెన్ చేస్తే చాలు వచ్చేదంతా అన్సైంటిఫిక్ అంశాలే. చూడకపోతే అబ్బా ఎంత సైన్స్ ఉందో ఇందులో అనేట్టు ఉంటది, కానీ అందులో అన్సైంటిఫిక్ అంశాలు ఉంటాయి. కాబట్టి ఈ అన్సైంటిఫిక్ ఏది, సైంటిఫిక్ ఏది అని తెలుసుకోవడమే ఈరోజు పెద్ద పెద్ద ఛాలెంజ్ కింద మన ముందు నిలబడింది. అన్సైంటిఫిక్ ని తరిమి సైంటిఫిక్ అంశాలను మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మన జీవితంలో. ఆచరణ ఏమి తినాలో ఒక ఆయన వచ్చి మిల్లెట్సే తినమండి, ఒక ఆయన వచ్చి కొబ్బరి నూనె తాగమంటాడు, ఇంకొక ఆయన వచ్చి యోగా మాత్రం చేస్తే చాలు మన టీచర్లు బయలుదేరుతారు. అసలు యోగా గురించి మీకేం తెలుసు? ఇంకొక ఆయన వచ్చి ధ్యానం, ముక్కు మూసుకోండి అంటాడు, ముక్కు మూసుకొని చూడు నీకు ధ్యానం సంగతి అర్థం. కాబట్టి ఇలాంటి అన్సైంటిఫిక్ అంశాలన్నీ తెస్తున్నప్పుడు మనం సైంటిఫిక్ టెంపర్ అంటే ఏదో మన పిల్లలకి నేర్పాలి. సైన్స్ లిటరసీ అనే దాని వైపు మనం మళ్ళా అడుగు వేయాల్సిన అవసరం ఉంది. ఈ సైన్స్ లిటరసీ కోసం, సమాజంలో సైన్స్ లిటరసీని పెంపొందించేటట్టు చేయడం కోసం మనం విద్యార్థులందరినీ భావితరాన్ని వైజ్ఞానిక దృక్పథంతో కలిగిన పౌరులుగా తీర్చిదిద్దడంలో మీరు మేము మనందరం కలిసికట్టుగా కలిసి పనిచేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మేము ప్రతి సంవత్సరం ఉమెన్ టీచర్స్ ఫెస్ట్, అదేవిధంగా ఈ సైన్స్ టీచర్స్ ట్రైనింగ్ ఇవన్నీ నిర్వహించడం ద్వారా ఈ సైన్స్ లిటరసీని పెంపొందించే కర్తవ్యంలో ఉన్నాం, సైంటిఫిక్ టెంపర్ని పెంపొందించే పనిలో ఉన్నాం. అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, ఆ వైజ్ఞానిక సమాజాన్ని నిర్మిద్దామని.